సరదాగా అలా బయటకు వెళ్లేటప్పుడు తినుబండారాలు తింటుంటాం. చాక్లెట్, బిస్కెట్ కవర్స్, పకోడీ పొట్లాల్ని ఎక్కడ పడితే అక్కడ రోడ్లపైన చుట్టేసి విసిరేస్తుంటారు చాలామంది. స్వచ్ఛతా హీ సేవ, పరిసరాల పరిశుభ్రతపై ప్రభుత్వాలు ఎంత ప్రచారం చేసినా ఇంకా మారని వారు ఎందరో. అయితే అలాంటి వారందరికీ కనువిప్పు కలిగిస్తోంది ఓ కాకి. కాకి ఏంటి, కనువిప్పు కలిగించడం ఏంటని అనుకుంటున్నారా? మీరే చూడండి. రోడ్డుపై నడుచుకుని వెళ్లేటప్పుడు కాగితాలు, వ్యర్థాలు చూస్తుంటాం. మనకెందుకులే అని వదిలేస్తుంటాం. అంతెందుకు, మనం తిన్న ఆహార పదార్థాల వ్యర్థాల్ని చెత్తబుట్టలో వేయకుండా ఎక్కడ పడితే అక్కడ విసిరేస్తాం. అయితే ఈ కాకి చూడండి, రోడ్డుపైన ఉన్న చెత్తను ఏరి కింద పడకుండా నోటితో కరుచుకుని ఎంత జాగ్రత్తగా డస్ట్బిన్లో వేసిందో. స్వచ్ఛాంధ్ర కోసం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషికి తాను సైతమంటూ కాకి ముందుకొచ్చింది. చెత్తను ఏరేస్తూ సామాజిక స్పృహను కలిగించి ఔరా అనిపించింది. కడప జిల్లా చాపాడు మండలం విశ్వనాథపురంలో జరిగిన ఈ అపురూప దృశ్యాన్ని ఈనాడు ETV క్లిక్ మనిపించింది. కాకి నేర్పిన స్వచ్ఛతా పాఠం ప్రతి ఒక్కరూ స్వచ్ఛ ఏపీ కోసం కృషి చేయాల్సిన ఆవశ్యకతను తెలియజేస్తోంది.